నమస్తే మిత్రులారా, ఎవరైతే గురుకులలో మనకు రిలిక్విష్మెంట్ కోసం పోరాటం చేస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు హైకోర్టులో నాన్ జాయినింగ్ గురుకుల పోస్టులు ఏవైతే ఉన్నాయో నెక్స్ట్ మెరిట్ ఉన్నటువంటి వాళ్ళకు ఇవ్వాల్సిందిగా హైకోర్టు ఆదేశించడం అనేటువంటి జరిగింది గురుకుల బోర్డుకు. కాబట్టి 100% అయితే నెక్స్ట్ మెరిట్ ఉన్నటువంటి వాళ్ళు 1:2లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. మొదటగా నేనేం చెప్తున్నానంటే మరికొంతమందికి బెనిఫిట్ జరగాలంటే మరొక పెద్ద డిమాండ్ అనేటువంటిది మనం చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే దాదాపుగా ఒక 2000 పైచిలుకు పోస్టులు మాత్రమే మనకు బెనిఫిట్ జరగడానికి అవకాశం ఉంది. కానీ మరికొన్ని పోస్టులు మనకు బెనిఫిట్ జరగాలంటే మాత్రం తప్పకుండా టీఎస్పీఎస్సీ జేఎల్కి సంబంధించినటువంటి రిజల్ట్ ఇచ్చి అది ఇచ్చిన తర్వాత మన గురుకుల పోస్టులు ఇస్తే మరికొంతమందికి ఉద్యోగాలు రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రధానంగా ఉన్నటువంటి మన ముందు ఉన్నటువంటి డిమాండ్ ఏంటంటే టీఎస్పీఎస్సీ జనరల్ జేఎల్కి సంబంధించినటువంటి రిజల్ట్ అనేటువంటిది ఇవ్వాలి, పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వాలి. దానికి సంబంధించినటువంటి ఫైనల్కి అదేవిధంగా పోస్టింగ్ అనేటువంటిది ఇస్తే 100% మరికొంతమంది గురుకుల ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం అయితే జరుగుతుంది. కాబట్టి దీనికోసం పోరాటం చేసినటువంటి మన అశోక్ సార్ గారికి, అదేవిధంగా ఆస్మా మేడం గారికి, అదేవిధంగా వారితో పాటు ఉన్నటువంటి పోరాట యోధులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కేసు వేసినటువంటి మన యొక్క ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి చాలామంది అరే ఇది కేసు చెల్లదులే, ఇది అంతే అంతే అని చెప్పినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ ప్రభుత్వం యొక్క లాయర్ కూడా దీనికి పాజిటివ్గా మాట్లాడడం అనేటువంటి జరిగింది. కాబట్టి 100% అయితే ఇంకా రిలిక్విష్మెంట్ ఆప్షన్ ఇచ్చినట్టే అవుతుంది మనకు. ఎందుకంటే నాన్ జాయినింగ్ అనేటువంటిది వాళ్ళు చెప్పారు కాబట్టి ఒక వ్యక్తికి 3-4 జాబులు వచ్చినప్పుడు ఆయన ఏదో ఒక జాబ్లో జాయిన్ అవుతారు. తర్వాత మెరిట్లో ఉన్నటువంటి క్యాండిడేట్కు మనమైతే పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వచ్చు. సుప్రీంకోర్టులో మనకు విద్యుత్కు సంబంధించినటువంటి వాటిలో కూడా ఇట్లా జరగడం అనేటువంటి జరిగింది. కాబట్టి దాని ఆధారంగా ఇక్కడ కూడా మనం చేసుకోవచ్చు అనేటువంటి వాదనలు పాజిటివ్గా జరిగాయి. దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ అఫీషియల్గా మనకైతే ఇంకా రావాల్సి ఉంది. కాబట్టి ట్రిప్ సొసైటీ కూడా దానికి వెబ్ నోట్ ఇవ్వచ్చు అని నేను అనుకుంటున్నాను. ప్రభుత్వం కూడా దీనికి సంబంధించినటువంటి విషయంలో ఆలోచించి ఉంటుందని వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదే రకంగా మెయిన్గా మనమైతే టీఎస్పీఎస్సీ జేఎల్కి సంబంధించినటువంటి రిజల్ట్, అదేవిధంగా ఫైనల్ కీ అనేటువంటిది తొందర వస్తే మరికొంతమంది నిరుద్యోగ అభ్యర్థులకు మనకు న్యాయం అనేటువంటి జరుగుతుంది. సో ఇన్ని రోజులు ఆరాటపడ్డము, పోరాటం చేసినాము, అర్ధాకలితోటి ఉన్నాము. కాబట్టి ఈ క్షణం అనేటువంటిది చాలా అవసరము. ఎందుకంటే చాలా కష్టపడి అసలుకి ఎవరో ఏందో హేళన చేసినటువంటి వాళ్ళు ఉన్నారు మనకు, ఎందుకు లేవా, ఎండలో పోతారు, ఆడపిల్లలు మీకేం పని ఉంది, ఇట్లా మాట్లాడినటువంటి వాళ్ళందరూ కూడా. అంటే పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంటుందా అంటే పోరాటం అని కాదు, మన యొక్క హక్కును మన యొక్క బాధ్యతను మనం నెరవేర్చినట్టే ఇది. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం ఆ విధంగా ఆలోచించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా దాని నెక్స్ట్ ప్రాసెస్ అనేటువంటి ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి దాదాపుగా మనకు పోస్టింగ్ ఇచ్చేటప్పుడు మాత్రం ఆ రకంగా ఇవ్వడానికి ప్రయత్నం అయితే జరుగుతుంది. దానికంటే ముందు ప్రాసెస్ మొత్తం జరగాల్సింది ప్రభుత్వము, అదేవిధంగా గురుకుల సొసైటీ రెండు సమన్వయం చేసుకుంటూ నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం చేసేటట్టుగా ఈ నిర్ణయం ఉంటుందని, ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్న అందరం కూడా ఆ రకంగా వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో టీఎస్పీఎస్సీ జేఎల్ రిజల్ట్ త్వరగా ఇవ్వాలని, అదేవిధంగా త్వరగా మనము ఆ రిజల్ట్ పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వాలని ప్రతి నిరుద్యోగ అభ్యర్థి కోరుకుంటున్నాం. So thanks for watching, all the best. ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్స్ చేస్తుంటాను. వీలైతే మన ఛానల్ని తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching, all the best. Bye.